పిల్లలు, ఇవాళ మనం ఒక ఊరిలో ఉన్న అక్క తమ్ముడు ఎలా ఉండేవాళ్ళో తెలుసుకుందాం. అక్క తమ్ముడు ఎప్పుడూ సరదాగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ, అంటే ఇక్కడ చూసారా, ఇక్కడ తమ్ముడు అక్కకి బాలేదని అలసిపోయి వచ్చిందని మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చి అక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వలేకపోతుందని పక్కనే కూర్చొని తనని చదివించుకుంటూ అక్కని ఎగ్జామ్స్ కోసం ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నాడో ఆ అక్క కూడా తమ్ముడి కష్టం వృధా కాకుండా మంచిగా పరీక్ష రాస్తుంది. అంతేకాకుండా వాళ్ళు చాలా బాగా ఆడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా గడుపుకుంటూ ఉంటారు. ఈలోపు అక్క రాసిన పరీక్షకు రిజల్ట్స్ వచ్చేస్తాయి. అక్కకి మెడల్స్, సర్టిఫికేట్స్ చాలా వచ్చాయి. అక్క తన మెడల్స్ని సంతోషంగా మొదట తన తమ్ముడికి చూపించుకుంటూ చాలా సంబరపడింది. అక్క కూడా తమ్ముడి మీద ప్రేమతో జూలై 16వ తేదీన తన తమ్ముడి పుట్టినరోజును తన ఫ్రెండ్స్ని, తమ్ముడి ఫ్రెండ్స్ని, చుట్టాలందరినీ పిలిచి కేక్ కట్ చేయించి చాలా సరదాగా జరిపించింది. మరి ఆ ఫోటోలను చూసేద్దామా? తనకి సర్ప్రైజ్ ఇద్దామా? చూడండి, ఇదిగో కొన్ని ఫోటోలు, ఇంకా వాళ్ళ అమ్మాయి బర్త్డే విషెస్ కూడా. మీరు కూడా మా తమ్ముడికి బర్త్డే విషెస్ చెప్తారు కదూ కామెంట్స్లో. నేను చూస్తూ ఉంటాను మీ విషెస్ కోసం, ఓకేనా?
Happy birthday నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న.